ఉన్నటువంటి సినిమా థియేటర్ల యాజమాన్యాలు వ్యాపారాలు చేస్తూ ఉన్నాయో లేకపోతే రౌడిజం చేస్తూ ఉందో తెలియని పరిస్థితుల్లో ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నాయి. నిన్నకు నిన్న గుంటూరు నగరంలో గౌరీశంకర్ అనేటువంటి ఒక థియేటర్లో ఒక ప్రేక్షకుడు కుటుంబ సమేతంగా వెళ్ళి వాటర్ బాటిల్, స్నాక్స్ తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో అతని పైన రౌడీయిజం చేసి దురుసుగా ప్రవర్తించి బూతులు తిడుతూ ఆ స్నాక్స్, వాటర్ బాటిల్ కూడా లాగేసుకోవడం జరిగింది.
తోకా వసంతలక్ష్మి గారు, టి వసంతలక్ష్మి గారు,
అదేవిధంగా మొన్న పండగ రోజు మైత్రి థియేటర్స్లో సినిమా సమయం పదిన్నర గంటలకని చెప్పి పదకొండున్నరకు కూడా సినిమా అయిన పక్షంలో ప్రేక్షకులు అడిగిన క్రమంలో వారిపైన దురుసుగా ప్రవర్తిస్తే మీరు ఉంటే ఉండండి, చూస్తే చూడండి, లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళపైన కూడా దౌర్జన్యం చేయడం జరిగింది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం, మీరు చేసేటువంటి వ్యాపారాలు ప్రజలకి, థియేటర్కి వచ్చేటువంటి ప్రేక్షకులకి మీరు అత్యంత మర్యాదగా గౌరవప్రదంగా వారిని చూసుకోవాల్సింది పోయి వారికి ఈ విధంగా దురుసుగా ప్రవర్తించడం, రౌడీల మాదిరి ప్రవర్తించడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
పి కావ్య గారు, పొందుగల కావ్య గారు,
అదేవిధంగా ప్రధానంగా సినిమా టికెట్లకు సంబంధించి కొత్త సినిమా వచ్చిందంటే దాన్ని అలుసుగా చూసుకొని కోట్లాది రూపాయలు కొలగొడతా ఉన్నారు.
కొండూరి దేవానంద,
వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు ఏ విధంగా మీరు వసూలు చేస్తారు, మీకు ఎవరు ఇచ్చారు ఈ హక్కు అని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ముక్కా కోటేశ్వరమ్మ గారు,
అదేవిధంగా కుటుంబాన్ని తీసుకొని పోయి సినిమా చూసేటువంటి క్రమంలో స్నాక్స్ సంబంధించి, తినుబండారాలకు సంబంధించి బయట ఉన్నటువంటి రేట్లకి, థియేటర్లో ఉన్నటువంటి రేట్లకి ఏమాత్రం కూడా పొంతన లేకుండా మీరు చేస్తున్నది వ్యాపారమే, మేము కూడా ఒప్పుకుంటాం.
బత్తిన సుధాకర్ గారు ఆధార్ నెంబర్ తప్పు వేశారండి, ఎక్కడున్నా రావాలి ఇక్కడికి.
కానీ వ్యాపారం వ్యాపారంగా ఉండాలి. మీరు దోపిడీ చేస్తున్నట్టుగా, ప్రజలు దోచుకున్నట్టుగా ఉండకూడదని చెప్పేసి సిపిఐగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం.
బత్తిన సుధాకర్ గారు,
పది రూపాయలు ఉండేటువంటి పాప్కార్ను రెండు వందల రూపాయలు, అదేవిధంగా ఇరవై రూపాయలు ఉండే వాటర్ బాటిలు అరవై రూపాయలు, నాలుగు ఉన్నటువంటి సమోసా సంబంధించిన ప్యాకు మీరు అరవై రూపాయలు అమ్ముతా ఉన్నారు. ఎగ్గు పప్పు బయట ఇరవై రూపాయలకు వస్తూ ఉంది బేకర్స్ పనిలో, దాన్ని మీరు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు అమ్ముతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి మేము సిపిఐగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే, మీరు వ్యాపారాలే పరమావధిగా మీరు మాత్రం ప్రవర్తిస్తే సిపిఐగా ప్రత్యక్ష ఆందోళన కూడా వెనకడుగు పోమని చెప్పేసి తెలియజేస్తాం. ప్రధానంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి గౌరీశంకర్ థియేటర్లో నిన్న జరిగినటువంటి సంఘటన అత్యంత దారుణమైనటువంటి సంఘటన. ఖచ్చితంగా మీరు ఆ ప్రేక్షకుడికి క్షమాపణ చెప్పాలి. సుమారుగా పది రోజుల నుంచో పన్నెండు రోజుల నుంచో ఓజీ అనేటువంటి సినిమా చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వీరు కూడా గ్యాంగ్స్టర్ అనుకుంటా ఉన్నారు, వీళ్ళు కూడా రౌడీలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ మీరు కానీ ఇదే విధంగా ప్రవర్తన చేస్తే పోలీసులకి కంప్లైంట్ ఇస్తాం.
షేక్ సలాం గారు,
ప్రత్యక్షంగా మీ పైకి రావడానికి కూడా సిపిఐగా ఏమాత్రం కూడా వెనకడుగు ఏమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆకుల పార్వతి గారు.